హాయ్ ఫ్రెండ్స్, నేను మీ palnadu prabhakarని. ఫ్రెండ్స్, ఇదిగోండి మీరు చూస్తున్న వజ్రం పుట్లగూడెంలో దొరికింది. ఈ వజ్రం ఒక ముసలామెకి దొరికింది. ఇది ఆమెకి తెలియదు కాబట్టి, దాని విలువ తెలియదు కాబట్టి ఇరవై వేలకి అమ్మేసింది ఫ్రెండ్స్. కొనుక్కున్న వాళ్ళు దీన్ని నలభై లక్షలకి అమ్మేశారనమాట. చాలా బాగుంది ఈ వజ్రం. ఇలాగ చాలామంది వజ్రాల విలువ తెలియక తక్కువ రేటుకి అమ్మేస్తున్నారనమాట. చాలామంది మోసపోతున్నారు. కాబట్టి దయచేసి ఎవరికైనా ఈ వజ్రం కనుక దొరికితే దాన్ని చాలామంది వ్యాపారులు కొనేవాళ్ళు ఉన్నారు కాబట్టి తగిన రేటు ఎంత అనేది కనుక్కొని అమ్మాలి. ఇక ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇదిగో కొంతమందికి దొరికిన రాళ్ళని క్రిస్టల్స్ని మనకి వీడియో పెట్టారు, అది డైమండ్సా కదా చూడమని చెప్పేసి. ఇవన్నీ నేను రిప్లై ఇచ్చాను వాళ్ళకి, ఇవి క్రిస్టల్స్ అని చెప్పేసి చెప్పాను. అదేవిధంగా ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు ఒకటి దొరికింది. ఇది మామూలుగా మన దగ్గర ఉన్న టెస్టింగ్ ద్వారా చూస్తే ఎనిమిది పాయింట్లు వచ్చిందనమాట. కాకపోతే క్వాలిటీ వరకు చాలా బాగుంది. దీన్ని అంటే మనం ఓన్లీ ఆ చెకింగ్ మిషన్ మీదనే కాకుండా మనం వేరే టెస్టింగ్లు కూడా ఉంటాయి, మనం వేరే టెస్టింగ్లు కూడా చేయించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలామంది క్రిస్టల్స్ అని ఒకరిద్దరు అన్నారు, కాకపోతే ఇది సేమ్ డైమండ్ లాగా ఉందన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అసలు డైమండ్స్. ఇవి మనకి పుట్లగూడెంలో ఇలాంటి డైమండ్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ ఈ గోధుమ కలర్ డైమండ్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి అన్నమాట అక్కడ పుట్లగూడెంలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye friends.